Hi hello welcome to today tomorrow. చూడప్ప సిద్ధప్ప, నేను సింహల్ అంటుండే అది గడ్డం గీసుకుంటుంది, నేను గీసుకోను, మిగిలినంత సేమ్ టు సేమ్ అన్నట్టు చూడండి. వారాహి వైకుంఠ వాహనం ఈ రెండు కలిసి ఒకేలాగున్నాయనేది ఒక మీమ్. అంటే pawan kalyan varahi అనేది ఎప్పుడైతే మొదలైందో ఆనాటి నుంచి ఈనాటి వరకు రచ్చరచ్చే, పెంట పెంటే, గొడవ గొడవే. ఇది చూడండి ఇంకోటి, వారాహి అని పేరు పెట్టి వైకుంఠ రథంలో తయారు చేశారంటబ్బా అని ఇంకొకడు. ఏంటిది వైకుంఠ సమ అదేదో వైకుంఠ యాత్ర లాస్ట్ అంతిమయాత్ర వాహనంలా తయారు చేశారనేది వీళ్ళ కామెంట్. ఇక చూడండి, అవుట్ సైడ్ ఏమో బయటికి ఇలా కనిపిస్తుంది, లోపలంతా ఇట్లా ఉంటుంది అని చెప్పేసి ఇదొక మేము. ఇంకొకరు ఏమంటారంటే, ఒక కుర్రోడు, అరే వారాహికి బ్రేకులు రూల్స్ బ్రేక్ చేస్తారని తెలంగాణ వాహన రిజిస్ట్రేషన్ శాఖ అనగానే వీడు చూడండి ఏమంటున్నాడు ఈ కుర్రోడు, కార్తీక దీపం సీరియల్లో వంటలకు కూడా ఇన్ని కష్టాలు ఉండ పడలేదు కదా బాబు అని చెప్పేసి బాధపడడం అనేది ఇది ఒక మీమ్. ఇట్లా వారాహికి సంబంధించిన కావాల్సినంత మీమింగ్. ఇక్కడే ఇంకొక మీమ్ కూడా బయటకు వచ్చింది. అదేంటంటే, అరే బాబు అంజన్ అనేవాడు పెద్ద ఘోటక బ్రహ్మచారి, ఆయన మీ యొక్క ఇంటి దైవం కావడం ఏంది, నువ్వు చూస్తే ఏమో మూడు పెళ్ళిళ్ళ ముద్దుల మొగుడివి, నీకు రాముడికి రామభక్త హనుమానికి అసలు పొంతనే లేదు. లాస్ట్కి మీ అన్న కూడా తన వాల్తేరు వీరయ్య సినిమాలో అరే బాబు నువ్వు పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకుంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికి పిల్లలు దొరకట్లేదు, పెళ్ళిళ్ళు కావట్లేదు అని మొత్తుకునేంత, అంటే ఒక సొంత సోదరుడే తలకాయ బాదుకునేంత గొప్పగా నువ్వు పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకోబోతున్నావు. నీ పెళ్ళిళ్ళకి ఇక్కడున్న హనుమన్నకి ఆ రామన్నకి ఏమన్నా పొంతనుందా అని కూడా అడిగిన పరిస్థితులు ఉన్నాయి. అవి కూడా మీములుగా వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడి నుంచి కట్ చేస్తే ఇదంతా అసలు వారాహి కాదండి, ఇది నారాహి కావడం వల్ల ఈ సమస్యలంతా అని చెప్పి రోజా లాంటి వాళ్ళు కూడా కామెంట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇంతకీ ఏంది, ఎందుకు ఈ వారాహి టకటక ఒక బండిని మనము ఇట్లా కొత్త బండిని కదిల్చినప్పుడు కింద నిమ్మకాయ పెట్టి ముందుకు ఉరికిస్తే అది శుభ్రంగా ఎక్కడికంటే అక్కడ పోయి ఆగేలాంటి ఒక దూసుకుపోయే విధమైన సెంటిమెంట్లతో కూడి ఉంటాయి. ఈరోజు చూడండి, వారాహి అనే ఒక బండి కదిలి తెలంగాణలో ఈ కొండగట్టులో మొదలై ఏపీలో దుర్గమ్మ సన్నిధికి వచ్చి అక్కడ ఒక పట్టు చీర పెట్టి ఆ పట్టు చీర మీద కూడా చాలా కథలు కథలు నడిచి ఆ పట్టు చీర కావాలని చాలామంది అభిమానులు కోరారని లాస్ట్కి ఆయనకే గిఫ్ట్గా పంపిస్తామని ఇది వేరే మళ్ళీ స్టోరీ. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి అది పరుగు తీయాలా, ఈ లోపల ఎందుకు ఆగింది అంటే దీని వెనక ఇది నారాహి కావడం వల్లే అనేది ఒక వాదన. నారాహి అంటే ఏంది? నారా లోకేష్ బాబు ఈయన కన్నా ముందు నుంచి ఇట్లా ఒక పాదయాత్ర మొదలుపెట్టాడని, యువగళం పాదయాత్ర. ఆ యువగళం పాదయాత్ర హైలైట్ అవ్వాలి అంటే వారాహితో పవన్ కళ్యాణ్ పాదయాత్ర లేకపోతే ఈ వాహనయాత్ర అనేది కరెక్ట్ కాదని, దీన్ని ఆపేస్తేనే ఫోకస్ జనమంతా లోకేష్ మీద పెడతారనేది ఒక పెద్ద సబ్జెక్టు. ఈ సబ్జెక్టు మీదే ఇదంతా కలిసి ఈ డ్రామా నడిచింది. వారాహి ఈ విధంగా తొలి రోజు నుంచే షెడ్డుకెప్పుడు వెళ్దామని ఎదురు చూసిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికీ ఇది షెడ్డులో ఉంది. పరుగులు తీయ రోడ్డు మీద పరుగులు తీసి తన అభిమానుల్ని లేకపోతే పార్టీ శ్రేణుల్ని పలకరించాల్సిన వారాహి ఈ రోజున లాస్ట్కి ఎక్కడికి వచ్చి ఆగిందా అంటే మూడో ఘటన ఈరోజు మార్చి పద్నాలుగు. మార్చి పద్నాలుగు అంటే ఇది జనసేన పుట్టినరోజు. జనసేన పుట్టినరోజుని ఎక్కడ చేసుకుంటున్నా అంటే మచిలీపట్నంలో చేసుకుంటున్నాడు. మచిలీపట్నంలో ఎందుకు చేసుకుంటున్నారా అంటే పేరునాని గతంలో వారాహి అనే దాన్ని మేము ఈ రాష్ట్రంలో తిరగనీయబోం అని ఆయన అన్నాడని ఆయన ఇలాకాలను తీసుకొచ్చి ఈ వారాహిని చూచాయిగా ఊరికే ఉజ్జాయింపుగా అలా తీసుకుపోయి మేము కూడా ఈ రోడ్డు మీద నడుపుతున్నాం, చూసుకో, కావాలంటే ఆపుకో, మన వాళ్ళని ఎవర్రా ఆపేది అని చెప్పేసి కూడా మీములు ఉన్నాయి. ఇక్కడ ఈ మీమ్ అనేది ఎంత గొప్పగా ఉందంటే ఈ మనల్ని ఎవర్రా ఆపేది అనే మేము చూడండి, ఆ మనల్ని ఎవర్రా ఆపేది అనే ఒక బోర్డు పెట్టి ఈయన ఇంత దూసుకొని వస్తే లాస్ట్కి ఆ రోజునే వామన అనే ఒక సినిమా మొదలైందంట. ఆ సినిమా అయినా సరే ఈ పాటికి రిలీజ్కి సిద్ధమైందేమో కానీ ఈ వారాహి అనేది ఇంతవరకు బయటికి రాలేదు అనేది ఓ పెద్ద మీమ్. మళ్ళీ చూడండి, ఇట్లా రకరకాల మీమ్స్ ఈ రోజున తన పుట్టినరోజు జరుపుకోబోతున్న రోజున ఈ ఈ అభిమానుల్ని వేధిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళందరూ వరుసగా సోషల్ మీడియాలో ఇట్లా ట్రోల్ చేసుకుంటున్నారు ఈ రోజున. చూడండి, వైకుంఠ రథమా లేకపోతే ఇదేమన్నానా అని చెప్పేసి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన పెట్టడానికి వెనక ఏమున్నాయి అని చూస్తే ప్యాకేజీ ఉంది అని చెప్పేసి వైసీపీ శ్రేణులు అంటున్నమాట. ఈ వైసీపీ శ్రేణులు ఎందుకు ఇలా అంటున్నారు చూడండి, ఎన్ని మీమ్లో పెళ్లి రథమా ప్రచార రథమా చూడండి, మనం వాళ్ళని ఎవరు ఆపేది అని చెప్పి ఇక్కడ చూడండి, వారాహి ఇన్స్పిరేషన్తో వచ్చిన Vamana movie promotional tour start అవుతుంది కానీ వారాహి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అని చెప్పేసి ఒక మీమ్. ఎప్పుడు మొదలవుద్ది? ఇప్పటికి నిజంగానే ఇప్పుడు నేను ఒక జనసేన కార్యకర్త అయి ఉంటే నాకు వచ్చిన కూడా అదే, ఎప్పుడు అంత ఉత్సాహం అంతా చల్లారిపోయాక ఏనాడు మొదలవుద్ది? అలాంటప్పుడు ఎందుకు దీన్ని ఇంత ఇది చేసి దాన్ని ఒక రోడ్డు మీద తీసుకొచ్చి ప్రజల్లో ఇంత చర్చ చేశారు? మరి లోకేష్కి అడ్డు అందుకనే దీన్ని షెడ్లో పెట్టారు అని అంటున్నారు. దానికి మీ దగ్గర ఇప్పటి వరకు సమాధానం లేదు. కారణం ఏంది? ఎందుకు దీన్ని అడ్డం పెట్టుకొని ఒక షో పుటప్ చేయాలనుకుంటున్నారు? ఇదేమన్నా ప్రచార రథమా లేకపోతే ప్రచారాశ్రమా? వారాహి ద్వారానే మీరు సింపుల్గా చేసేద్దాం అనుకుంటున్నారా? పెట్రోల్ ఖర్చు దండగ అనుకుంటున్నారా? వచ్చే రోజుల్లో రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు మాత్రమే ఇది కనిపించి దాని ద్వారా మాత్రమే ప్రచారం పొందాలనుకుంటున్నారా? అసలు మీ స్ట్రాటజీనే అదేనా? ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ is not, ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదో ఒక పాదయాత్ర అని మొదలుపెట్టారు, అసలు ఓదార్పు మొదలుపెట్టారు. అంతకన్నా ముందు టకటక చేసుకుంటూ వెళ్ళిపోయారు, ఎక్కడ బ్రేకులు లేవు. మానుకోట లాంటి చోట్ల బీభత్సమైన ఎదురుదాడులు జరిగినా రాళ్ళు వేసినా కానీ చెక్కు చెదరగా తన పాటికి తాను నడిచేశారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి, ప్రతిపక్ష హోదా వచ్చింది, ఇంట్లో కూర్చోలే, మళ్ళీ తిరిగి రోడ్డు మీదకి వచ్చి సుమారు మూడు వేల ఆరు వందల చిల్లర కిలోమీటర్ల మేర సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్ర చేశారు. అక్కడ కూడా ఎక్కడ బ్రేకులు లేవు, అడ్డంకులు లేవు. ఓ డాక్టర్ని పెట్టుకున్నాడా, ఆయన కాళ్ళ నొప్పులను ఆయనే భరించాడా, లేకపోతే ఇంకేదైనా చేసుకున్నాడా, మొత్తానికైతే నాన్ స్టాప్ కంటిన్యూస్. రాజకీయాలు అంటే అవి కదా, నేను రాజకీయాలను చాలా సీరియస్గా తీసుకుంటానంటావు, ఆ రాజకీయాలను చూస్తే లాస్ట్కి ఈ విధంగా ఒక ప్రచారాస్త్రాలను వాడుతావు. ఆ ప్రచారం ఎక్కడైనా ఇలాంటి బండ్లు కానీ ఇలాంటి వాహనాలు ఉన్నట్టు కానీ వాటికి నీ సోకులను కానీ ఈ క్యారావ్యాన్ సెటప్లో నువ్వు అంత సుఖంగా ఉంటే నిన్ను ఎవరు చూసి ఇతను నా కోసం కష్టపడుతున్నాడు అనుకుంటున్నారు అనుకుంటాడు. ఈ ఇది ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా వారాహి వాహన మాస్టర్ అని ప్రజలు అడుగుతున్నారు. అందుకే ఈ మీమ్స్ అన్నీ ఈ విధంగా రెచ్చిపోయి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయి. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు ఈ వారాహి ద్వారా మీరు ప్రచారం ఎప్పుడు చేస్తారు? ఈ ప్రశ్నకి సమాధానం తీసుకోవాలనుకుంటున్నారు. కనీసం ఈ పుట్టినరోజు సందర్భంగా అయినా, జనసేన పుట్టినరోజు సందర్భంగా అయినా ఇలాంటి ప్రచార ఆర్భాటాలని, హంగులు హంగామాలని ఆపేసి ఫస్ట్ ఏంటంటే దీన్ని ఎప్పుడు మొదలు పెడతారు, స్ట్రైట్గా మాలోకి ఎప్పుడు వస్తారు, మా గుండె కోసం మీరు ఎప్పుడు తీసుకుంటారు, వ్యతిరేక ఓటు నేను చేల్చబోను అని చెప్పేసి అన్నారు కదా, వ్యతిరేక ఓటును చీ ఎప్పుడు చేల్చకుండా దాన్ని ఆపుతారు, ఈ లోపల చీలిపోతే? ఇవన్నిటిని ఒకసారి ఆయన కూడా ఈ ప్ర సభ ద్వారా సమాధానం చెప్పాలని, ఈ పుట్టినరోజు ఆవిర్భావ దినోత్సవ సభ మచిలీపట్నం జరుగుతున్న సభ ద్వారా సమాధానం చెప్పాలని కోరుకుందాం. అంతవరకు సెలవు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.